ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే, దొంగ చేతికి తాళాలు ఇస్తే ఆ దొంగ ఆల్రెడీ అంతకుముందు దొంగతనం చేశాడు అధికారంలో ఉన్నప్పుడు, తర్వాత అతని మీద కేసు నమోదైంది, మళ్ళీ అతనికి ఈరోజు అధికారం వచ్చింది ఆ దొంగకి. సో దొంగతనం అతను చేసినా ఏం చేయలేదని చెప్పి తన కేసుల్ని తానే కొట్టేయించుకున్నటువంటి పరిస్థితి. గౌరవ హైకోర్టు వారు అలానే సుప్రీంకోర్టు వారు సుమోటోగా తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి మీద అనేక అవినీతి కేసులు ఉన్నాయి. ఆ అవినీతి కేసుల్ని ఒక్కొక్కటి ఈరోజు ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి తానే దర్యాప్తు సంస్థల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి, అదేవిధంగా ఎవరైతే అప్పుడు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని బెదిరించి ఈరోజు ఆ కేసుల్ని విత్డ్రా చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉండి ఉండదు. అందుకని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఆయన బెయిల్ షరతులను ఉల్లంఘించి ఏదైతే సాక్షుల్ని ప్రభావితం చేసి ఆయన ఈరోజు బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి కేసుల్ని విత్డ్రా చేయించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఏపీ ఫైబర్ నెట్లో అదే జరిగింది. అంతకుముందు ఎండీగా ఉన్నటువంటి ఎవరైతే మధుసూదన్ రెడ్డి గారిని బెదిరించి ఈరోజు కేసుల్ని విత్డ్రా చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. రేపొద్దున ఇంకా మిగిలిన కేసుల్లో కూడా ఇలానే చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. సో ఖచ్చితంగా దీన్ని సుమోటోగా తీసుకోవాలి. అలానే చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు చేయాలి. ఈ దర్యాప్తు సంస్థలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు కాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైనటువంటి అన్ని కేసుల్ని కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ కానీ, లేదంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ చేయిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తాడు. ఎందుకంటే ఆయన మీద పంతొమ్మిది కేసులు ఉన్నాయి. ఈరోజు ఈ అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నెంబర్ టూ పొజిషన్లో ఉన్నాడు. సో ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు కోరుకుంటా ఉన్నారు.